నాగరికత ఎంత అభివృద్ధి చెందినా సరే ఇంకా అగాధంలోకే పోతున్నాం మనం. మన సంస్కృతి సాంప్రదాయం కావచ్చు, పెరుగుతున్న టెక్నాలజీ కావచ్చు, ఎక్కడికి పోతున్నాం, అసలు ఏం జరుగుతుంది అర్థం కాని వింత ప్రశ్న మిగిలిపోతుంది. ఇకపోతే బయట సొసైటీలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి అనే విషయం మీద మనం ఒక్కసారి గమనించినట్టయితే, బయట ఈ మధ్య మనం ఎక్కడ చూసినా సరే ఆడపిల్లలపై అకృత్యాలు ఎక్కువగా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆడపిల్లలకి రక్షణనివ్వాల్సిన ప్రభుత్వం ఆ రక్షణ అనే అంశాన్ని గాలికి వదిలేస్తుందా అంటే ఏమో నిజమే అనిపిస్తుంది. ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నాడు నేడు కార్యక్రమం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. స్కూల్స్ అన్ని కూడా అత్యంత అధునాతనంగా పునర్నిర్మిస్తున్నారు, సకల సౌకర్యాలు కలిగిస్తున్నారు. అది నాణానికి ఒకవైపు. ఇక నాణానికి రెండో వైపు చూసినట్టయితే ఇదే స్కూల్స్ లో చాలా హృదయ విదారకమైన ఘటన మీరు ఇప్పుడు చూడబోతున్నారు. అదేంటంటారా, బాత్రూమ్స్ కి డోర్లు ఉండవు, ఒక రేకు తలుపు ఉంటుంది. ఒకవేళ ఆడపిల్లలు ఎవరైనా బాత్రూమ్కి వెళ్లాల్సి వస్తే ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్ల తలుపు అడ్డు పెట్టుకుని లోపలికి వెళ్తుంది, ఇంకో పిల్ల బయట కాపలాగా వస్తుంది. ఇది ఎక్కడో నాగరిక ప్రపంచానికి దూరంగా అనుకుంటున్నారా? అబే అదేం లేదండి. RAJAHMUNDRY కి కూతవేటు దూరంలో సంపత నగరంలోని ప్రభుత్వ పాఠశాల నందు ఉన్న దుస్థితి ఒకసారి మీరే గమనించండి. ఇక్కడ మీరు చూసినట్టయితే చుట్టూ తుప్పలు, దగ్గరే మెయిన్ రోడ్డు. పోనీ ఎక్కడో ఊరికి చివరగా ఉంది అనుకుంటే వేరే విషయం. నిత్యం వేలాది వాహనాలు, వందలాది వాహనాలు, వేలాది మంది తిరుగుతూనే ఉంటారు. ఆ ప్రాంతంలో ఈ మరుగుదొడ్లు ఎలా ఉండడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అధునాతన టెక్నాలజీ ఉంది, అన్నీ కూడా స్కూల్స్ లో అన్ని వసతులు కలుగజేస్తున్నామని చెబుతున్న ప్రభుత్వం లేదా అధికారులు ఈ విషయం వారికి ఎందుకు కనిపించడం లేదు, ఎందుకు శ్రద్ధ పెట్టలేకపోతున్నారు? ఆడపిల్ల అంటే చాలు చిన్న పెద్ద అనే తారతమ్యం కూడా లేకుండా అకృత్యాలు జరుగుతున్న ఈ రోజుల్లో మరి ఈ విషయమై ఎవరిని అనాలి, ఏమనాలి? ఒక్కసారి విజ్ఞులైన అధికారులను, నాయకులను అడుగుతున్నాం. ఇదే సందర్భంగా అక్కడే ఉన్న హెడ్ మాస్టర్ను ఏం సార్ ఈ పరిస్థితి అని మా ప్రతినిధి అడుగ్గా ఆయన చెప్పిన సమాధానం, మేము చేస్తున్నాం, లాక్కెళ్ళిపోతున్నారండి, మేమేం చెయ్యం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మాకు కూడా మరుగుదొడ్లు లేకపోవడం వల్ల మేము కూడా బయటకే వెళ్ళిపోతున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, చాలాసార్లు చేసాం, కానీ ఇక్కడున్న ప్రజలు అవి తీసుకెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. ఆ డోర్లు పీక్కుని పట్టుకెళ్ళిపోతున్నారట. మరి ఏదన్నా ప్రమాదం జరిగితే అప్పటికైనా అధికారులు, నాయకులు కళ్ళు తెరుస్తారంటారా? చూద్దాం, వెయిట్ చేద్దాం.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.